రేణు, ఇదేంటిది?
సీమ చింతకాయలు బుజ్జు, నువ్వు తింటావని అక్కడ పెట్టాను.
ఇది సేమ్ చింతకాయలు. సరే, పొద్దున్న అంత క్లీన్ చేసేటప్పుడు ఇదంతా కవర్ ఏమైనా బాగాలేదు తీసేయాలి కదా, పాడేయాలి కదా.
పడేద్దాం అని అనుకున్నా, మళ్ళీ నువ్వు ఎందుకులా తిడతావు అనేసి అక్కడ ఉంచినాను.
అయ్యి బాబోయ్, అసలు నేనంటే ఎంత భయమో మా రేణుకు చెప్పొద్దు, అసలు వణికిపోతుంది చలికి వణికినట్టు అక్కడ. ఇదిగో నేను సేమ్ చింతకాయలు తీసుకున్నానండి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో తెలుసా. మీకు ఇంకా చూపిస్తాను చూడండి, చెర్రీస్ లాగా ఎలాగున్నాయో అసలు, ఎర్రగా భలే ఉన్నాయి కదా. చాలా పెట్టడానికి మామిడికాయలు కావాలి కదా, బెల్లం ఆవకాయ పెట్టడానికి ఆ కలెక్టర్ కాయల గురించి, మళ్ళీ అలాగే అల్లం వెల్లుల్లి వేసి తెలంగాణ స్పెషల్ పచ్చడి ఉంటుంది కదా స్టైల్లో, ఆ పచ్చడి పెట్టడానికి మామిడికాయల కోసం అల్వాల్ రైతు బజార్ వెళ్ళాను. అక్కడ మామిడికాయలు అది కొనుక్కున్న తర్వాత సీమచింతకాయలు కనపడితే నాకు చాలా ఇష్టం, అయితే సీమచింతకాయలు తీసుకున్నాను అనమాట. అక్కడ తిన్నాను, బాగుంది, తీయగానే ఉంది. అయితే ఒక మా పెద్ద ఆవిడ అమ్ముతుందని చెప్పి తర్వాత ఏంటంటే అసలు నవ్వలాడట్లేదు, ఆ లోపలికి మింగడట్లేదు, గొంతుకు అసలు దిగట్లేదు, ఇంకా గట్టి పిట్టంలాగా ఉందనమాట. అయ్యా బాబోయ్ అసలు తినలేమని చెప్పి ఏది చూసినా అలాగే ఉంది. తీసుకెళ్ళి కవర్ అలాగే ఇక్కడ నేను సాయంత్రం అలాగా సరదాగా మాట్లాడుకుని తిందామంటే ఇది జరిగింది. కవర్ ఇక్కడ పెడితే తెల్లారేసరికి బూజు వచ్చింది. మరి పాడేయాలి కదా అది, అందుకే పాడేయలేదు ఏంటా అని అడుగుతున్నాను. మీకు ఇష్టమా సీసంతకాయలు అంటేని? నాకు చాలా ఇష్టం సీమ చింతకాయలు అంటేని.
నీకే కాదమ్మా, మాకు కూడా ఇష్టమేనా.
సరే సర్లే అమ్మా, మీకు కూడా ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకు దొరక్క ఇలా కొనుక్కుంటాం అంతే. మీకు ఎవరికైనా పచ్చళ్ళు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడి అప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా?